అనుకోకుండా క్రిష్ గారు మొదట్లోనే వెళ్ళిపోవడం, మీరు టేకప్ చేయడం, ఇప్పుడు అది సినిమా వచ్చి సినిమాకి మంచి హైపు ఆ కథకి ఆ సినిమాకి రావడంతో ఇది ఎక్కువ డిబేట్ అయింది. Who is going to handle the part two Harihara Veeramallu అనే దాని మీద చాలా పెద్ద డిబేట్ చర్చ జరుగుతున్నాయి. మీరు దాన్ని చాలా సింపుల్ గా సున్నితంగా చెప్పే పాయింట్ కాదు.
ఇప్పుడు ఏంటంటే సార్, సబ్జెక్ట్
హరిహర వీరమల్లు ఎంతో అంత సమాధానం చెప్పాలి మీరు.
లేదు సార్, ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు కొన్ని సినిమాలు మిస్ అవుతాయి. ఎలా అంటే కథ లేకుండా మిస్ అవుతాయి. మనకి మల్టిపుల్ ఆప్షన్ ఉండేటప్పుడు బెస్ట్. సో మంచి సబ్జెక్ట్స్ ఉండేటప్పుడు బెస్ట్. మనకి మల్టిపుల్ సీన్స్ ఉండేటప్పుడు you have a lot of option to select. So అలాగూ ఇది కలిసి పనిచేసినప్పుడు ఏ- ఒక స్పోర్ట్స్మెన్షిప్ లా సార్. ఎలాగంటే ఆ, ఎవరు చేస్తారు ఎవరు అది తర్వాత మెయిన్ మనకి సినిమా ముందుకు వెళ్ళాలి, గెలవాలి అనేది ఒకే టార్గెట్ ఉండింది అందరికీ. అది వీరమల్లు అయితే రెండు లాక్డౌన్ అనే ఒక ఎలక్షన్స్ తర్వాత ఒక త్రీ ఇయర్స్ ఓల్డ్ అయ్యి మళ్ళీ రీస్టార్ట్ చేసినప్పుడు ఎవరికైనా సరే, నేనైనా ఒక డైరెక్ట్ చేసినా నేను ఎప్పుడో two years two and half years ఒక సీన్ తీసుంటాను.
ఉమ్,
దాని continuity two and half years are theme అంటే మనకి ఒక వెయ్యి డౌట్లు వస్తాయి. ఏంటంటే మన తీసిన సీన్ ఇప్పుడు వర్కౌట్ అవుద్దా లేదా, ఈ ట్రెండ్కి ఆ సీన్ కంటిన్యూటీ వస్తుందా లేదా, ఆర్టిస్ట్ అలాగే ఉంటాడా లేదా, ఆ- అప్పుడు ఆ రోజు వాడు ఏ షర్ట్ వేసుకున్నాడు, ఈ రోజు ఇలా ఉంది, చాలా మిస్ అండ్ మ్యాచెస్ ఉంటాయి సార్.
అవును.
ఇది చాలా డిఫికల్ట్. ఇది ఎలాగో ఒక మంచి జరిగింది ఏంటంటే క్రిష్ గారు వెయిట్ చేసి ఒక త్రీ ఇయర్స్ తర్వాత నేను ఎంటర్ అవ్వడంలో కొంచెం ఫ్రెష్ ఎనర్జీ స్టార్ట్ అయింది. సో నేను ఒక డిఫరెంట్ యాంగిల్గా ఫ్రెష్గా చూడటం మొదలుపెట్టాను. నాకు కొత్తగా ఉండింది. నేను క్రిష్ గారి పొజిషన్లో ఉండి నేను కూడా ఒక ఫైవ్ ఇయర్స్ తీసుకున్నాను అనుకోండి, ఆ, నాకు ఇంత కాన్ఫిడెన్స్ ఉండేది కాదు.
కానీ మీరు ఇందులో ఆ, ఒక అంటే తెర వెనుక రహస్యం అనండి, లేకపోతే అండర్ the layers ఉన్న పాయింట్, క్రిష్ గారు ఎవరి కారణం వాళ్ళు చెప్పేస్తున్నారండి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరి ఇంటర్వ్యూకి వచ్చినా క్రిష్ గారు ఎందుకు వెళ్ళిపోయారంటే అని ఒక తమ్మునేలు ప్రతి చోట కనిపిస్తున్నది.
ఉమ్, ఉమ్. తెలియదు సార్, నేను చూడలేదు.
ప్రతి చోట, ప్రతి యూట్యూబ్ ఛానల్లో, ప్రతి యాక్టర్ మాట్లాడే దాంట్లో ఆ సినిమాకి మీరు అసలు ఒరిజినల్ గా ఏంటి అన్నది మీరైనా కనీసం చెప్పండి.
అవును సార్. ఉమ్. ఉమ్, చెప్పండి సార్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే దాని మీద ఎక్కువ అపోహలు, ఎక్కువ అపార్థాలు ఇవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఏదో సమ్వేర్ ఎక్కడో రత్నం గారికి క్రిష్ గారికి ఇద్దరికి ఎక్కడో చెడింది, దానివల్ల క్రిష్ ఎగ్జిట్ అయ్యాడు. అంత పెద్ద ప్రాజెక్ట్ అయినా pawan kalyan గారే హీరో అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరి మధ్యలో ఏదో భేదాభిప్రాయాలు రావడం వల్లే క్రిష్, ఎందుకంటే ఆయన చాలా సెన్సిటివ్ పర్సన్, అందుకని వెళ్ళిపోయారు అనేది ఒక వైడ్ డిస్కషన్ అయితే దాని మీద జరుగుతున్నది. సరే, ఇంకెవరు చెప్పే కారణాలు వాళ్ళు చెప్పేస్తున్నారు.
అసలు కారణం ఏంటి, అసలు ఏం జరిగింది? అది మీరు చెప్పకపోతే మీ డైరెక్టర్గా మీరు పడ్డ కష్టానికి కానీ మీరు పడ్డ శ్రమకి కానీ దాని మీద ఏదో ఒక కవర్ ఉన్నట్టే ఉంటుంది అది.
సార్ యాక్చువల్గా ఏంటంటే సార్, ఇప్పుడు it's a time management. Time management ఏంటంటే ఇప్పుడు ఎంతకాలం వెయిట్ చేస్తా అనేది ఒక సిచ్యువేషన్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది ఎప్పుడైతే పార్ట్ వన్ అని అనుకున్నామో, సో మీరు అన్నట్టు ఎవరికి మా లోపల ఒక కాన్ఫ్లిక్ట్ కానీ ఒక రిఫ్ట్ కానీ అలాంటివి ఏమీ లేవు. సో ప్రతి ఒక్కరికి లేట్ అవుతుంది. లేట్ అయితే డైరెక్టర్ సంగతి పక్కన పెడితే ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ రత్నం గారికి నాన్నగారికి ఎంత బర్డన్ అవుద్ది. సో ఇది ఎంత త్వరగా కంప్లీట్ అవుద్ది, ఎంత త్వరగా బయటికి వస్తే అంత ఈజీ అని ప్రతి ఒక్కరు ఫీలింగ్. Because of lockdown ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఇరుక్కుపోయాం. సో దాని తర్వాత ఇది ఎలా బయటికి వస్తే, ఎంత త్వరగా వస్తే ఎంత బెటర్ అనేది ఫీలింగ్ నాకు ఉండింది, క్రిష్ గారికి ఉండింది. నేను ఎంటర్ అయినప్పుడు క్రిష్ గారితో వెళ్ళి సజెషన్స్ మాట్లాడేటప్పుడు, సార్ ఇలా చేస్తాం ఇలా చేస్తాం ఇలా చేస్తాం ఒక ఫైవ్ డే క్రిష్ గారే తన ఫుల్ బౌండెడ్ స్క్రిప్ట్ని, నాకు ముందు అవుట్లైన్ తెలుసు కానీ ఒక one line or two script ఉంది కానీ ఫుల్ బౌండెడ్ స్క్రిప్ట్ క్రిష్ గారు నా చేతిలో ఇచ్చి, కొంచెం ఇది నేను రాసిన ఫైనల్ బౌండెడ్ స్క్రిప్ట్, నీ దగ్గర పెట్టుకో, దీన్ని నువ్వు పార్ట్ వన్గా మారుస్తావు మార్చుకో, ఏదైనా ఒకటి రత్న సార్ బయటికి రావాలి, రత్న సార్ బయటికి రావాలి, ఈ సినిమా రిలీజ్ అవ్వాలి, గెలవాలి, అది నువ్వు చేస్తుంటే నాకు ప్రాబ్లం లేదు అని సారే నాకు హ్యాండ్ ఓవర్ చేశారు. సో హ్యాండ్ ఓవర్ చేసి ఇప్పుడు ఈ టైం నేను సిక్స్ మంత్స్ వెయిట్ చేస్తాను, ఇంకో టెన్ మంత్స్ వెయిట్ చేస్తాను, ఇంకో వన్ ఇయర్ వెయిట్ చేస్తాను, ఇలా ఒక ప్రాజెక్ట్కి వెళ్తున్నాను, సపోజ్ మళ్ళీ ఫీజిబుల్ అయ్యి మళ్ళీ ప్రాజెక్ట్లో గ్యాప్ వచ్చి నేను రావాలన్నా వస్తానని ఈ ఈ ఒక ఫ్రెండ్షిప్గా ఒక స్పోర్టివ్గానే we had. And నాకు డౌట్స్ వచ్చినా వాళ్ళ అసిస్టెంట్స్ పంపించేవాళ్ళు హెల్ప్కి, ఎందుకంటే it's period drama, ఆయన రాసుకున్న సబ్జెక్ట్ బ్యాక్ డ్రాప్. సో కొన్ని చాలా క్యారెక్టర్లు ఎక్కడ కూడా ఉంటాయి. సో అన్నింటినీ డౌట్స్ వచ్చినా వాళ్ళ రైటర్స్ని వాడాను, సో వాళ్ళందరూ వాడాను. సో ఆల్ టుగెదర్ it's ఆర్గానిక్గా ఫ్రెండ్షిప్ వెళ్తుంది. సేమ్ ఐశ్వర్య గారు costume designer from day one, so Krish గారు పార్ట్నర్, సో తనే సినిమా మొత్తం పనిచేశారు. సో అలాగూ నేను మేడం ఇది సార్ ఎలా అనుకొని చేశారు, ఇది కంటిన్యూటీ కదా, అప్పుడు తీసిన సీన్ మనం మళ్ళీ ఇప్పుడు ప్యాచ్ తీస్తున్నాము, సో ఈ ప్యాచ్ని మనం ఎలా మ్యాచ్ చేయగలుగుతాము అని తను చెప్పేవాళ్ళు. సో అలాగే ఇక్కడ నేను ఎంత ఎఫర్ట్ పెడుతున్నానని తనే అక్కడ చెప్పేవాడు. సో ఇక్కడ ఏం జరుగుతుంది, ఎంత డిఫికల్టీస్ని ఫేస్ చేస్తున్నామని. సో it's ఆర్గానిక్గానే చేసాం. ఆర్గానిక్గా ఎవ్రీబడికి ఒకే గోల్ ఏంటంటే ఈ ప్రాజెక్ట్ ముందు బయటికి రావాలి, ఇంక్లూడింగ్ హీరో గారికైనా నాన్నగారికి ఇది హెల్ప్ అవ్వాలి. ఈ రెండు విషయాలే అందరి మైండ్లో ఉండింది. ఇక్కడ నేను చేశాను, ఆయన చేశాను, లేకపోతే లేక గొప్పలు చెప్పుకోవటం కానీ, లేకపోతే ఒక్కొక్కరు విరోధంగా అది ఎవరికి మైండ్లో లేదు, అస్సలు లేదు. సో అల్టిమేట్గా సిల్వర్ స్క్రీన్ రావాలి అనేది. సో అది ఎవరు తెచ్చారు అనేది పక్కన పెడితే ఎంతమంది సపోర్ట్ చేశారు అనేది చాలా ముఖ్యం దీంట్లో. సో ఇంక్లూడ్
పక్కన పెట్- అది పక్కన పెట్టలేని టాపిక్.
లేదు సార్, ఎందుకంటే సార్
ఎవరు చేశారు అన్నది పక్కన పెడితే అని అన్నారు మీరు.
ఎందుకంటే సపోర్ట్ లేకుండా చేయలేదు సార్. ఇప్పుడు ఉదాహరణకి జ్ఞాన జ్ఞానశేఖర్ డిఓపి దీనికి ఫస్ట్. ఆయన కొల్లగొట్టిన దగ్గర సాంగ్ తీశారు. దాని తర్వాత ఫస్ట్ మచిలీపట్నం ఫైట్ చేశారు. సో ఆయన ఒక్కొక్క ఫ్రేమ్ పెయింటింగ్లా ఉంటుంది ఆయన చేసింది. పీరియడ్ ఫిల్మ్ అంటేనే మనకి ఆ, ఆ గ్రాండియర్ కావాలి.
అవును.
సో మనం బాజీరావు మస్తాని చూసింటాము, ఇలాగ పద్మావతి చూసింటాం, ఆ స్టైల్లో గ్రాండ్ కావాలని. సో ఆయన కోసం చాలా రోజులు వెయిట్ చేశాను నేను. One two month three months దాకా వెయిట్ చేశాను, సార్ వచ్చి మళ్ళీ జాయిన్ అవుతారని. అప్పుడు సారే ఒక మాట అన్నారు, "చూ- చూడు జ్యోతి, మీ అందరం ఆ వర్షన్లో స్క్రిప్ట్ ఫిక్స్ అయి ఉన్నాం, నువ్వు వేరే స్టైల్ ఆఫ్ ఫిల్మ్ చూస్తున్నావు, దీనికి నేను సపోర్ట్ చేసినా అది మళ్ళీ డ్రాబ్యాక్ అవుద్ది, సో ఫ్రెష్ మైండ్తో వెళ్ళిపోయి తనే నన్ను ఎంకరేజ్ చేశారు. సో అలాగూ ఎవరికి ఏమి వీలేదు. సో నేను ఒక ట్రైలర్ రిలీజ్ చేసినా, టీజర్ రిలీజ్ చేసినా సారే ఫోన్ చేస్తారు ఫస్ట్, చాలా బాగుంది, అదిరిపోయింది, మేము షూట్ చేసినా కానీ నేను ఇలా ఈ యాంగిల్ ఎక్స్పెక్ట్ చేయలేదు. సో లేదు, డిఓపి జ్ఞానశేఖర్ గారు.
అని ఎవరు, క్రిష్? జ్ఞానవేల్.
సో మొత్తం టీం అంతా ఒకే హెల్తీ పాయింట్ అంటే ఆ, మన స్టార్ట్ అక్కడ ఆయన ఫౌండేషన్ వేసారు సార్. ఆయన స్టార్ట్ ఆయన బేబీ స్టార్ట్ చేసిన సినిమా గ్రో అయ్యి అది ఎలాగో అది ఫస్ట్ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతుందో లేకపోతే ఒక ఫ- ఏదో ఉందో, ఫైనల్గా రిజల్ట్ అనేది రావాలి, రిలీజ్ అవ్వాలి, హిట్ అవ్వాలి అనేది అందరి మైండ్ సెట్ ఉంది, అందరి తాలూకు ఉంది.
అందరి తాలూకా ఎవరు టీంలో ఉన్న వాళ్ళకి, యూనిట్లో ఉన్న వాళ్ళకి, టీబాయ్ దగ్గర నుంచి ప్రొడ్యూసర్ వరకు అందరికీ సినిమా హిట్ అవ్వాలనే ఉంటుంది.
అది సార్, అది సార్, అవును సార్, అవును
ఎందుకంటే ప్రొడ్యూసర్ ఇమీడియట్గా ఈజీగా second project, next project start చేస్తాడు, టీం అంతా కంటిన్యూ అవ్వచ్చు అన్న ఆశ అందరికీ ఉంటుందండి.
అవును సార్, అవును సార్.
బట్ మీరు ఫస్ట్ పార్ట్లో క్రిష్ గారు రాసిన కథని మీరు ఆయన కోహినూరు వైపు తీసుకెళ్తే మీరు ధర్మం వైపు తీసుకెళ్లారు, చేయాల్సి వచ్చింది.
మోడిఫై చేయాల్సి వచ్చింది సార్, చేయాల్సి వచ్చింది.
ఎందుకు?
అదే చెప్పాను కదా సార్ మీకు, ఒక పాయింట్లో పవన్ సార్ ఒక మంచి ఫైట్ తీశారు.
ఓ ఇందాక చెప్పారు మీరు
ఫిఫ్టీ సిక్స్ డేస్ ఆ ఫైట్, ధర్మం కోసం ఫైట్ తీశారు.
Fifty six days.
days Extraordinary fight. సారే చెప్పారు మన స్టేజ్లో కూడా, యాభై రోజులు చేసిన ఎక్స్ట్రాడినరీ.
అవును
అదే సినిమా నిలబడింది కారణం ఆ ఫైటే. దాంట్లో సారు ఒక హార్ట్ అండ్ సోల్ బ్లడ్ అలా అంత రేంజ్లో చేశారు. దాన్ని చూస్తే మనకు ఒక ఫీల్ వస్తుంది.
అవును
అది ఆల్మోస్ట్ ఫుటేజ్, చాలా ఫుటేజ్. దాన్ని ఎడిట్ చేయటమే నాకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ పట్టింది ఆ సీక్వెన్స్. అంత పెద్ద ఫైట్ని ఒక వన్ అవర్ ఫైవ్ సీక్వెన్స్ ఫుటేజ్ని ఒక ఎయిటీన్ మినిట్స్ తీసుకొచ్చాను బాగా క్రిస్ప్గా. సో అంత మంచి సీక్వెన్స్ చూసిన తర్వాత దానికి సరిపోదు ఈ కోహినూర్ అనే ఎలిమెంట్. సో అండ్ ఆల్సో మన అడ్రస్సింగ్ ఔరంగజేబ్, ఔరంగజేబ్ వచ్చి మన ఛత్రపతి శివాజీతో ఫైట్ చేస్తున్నారు. మొన్న చావాలో కూడా మీరు చూసింటారు, అంత పవర్ఫుల్ క్యారెక్టర్.
అవును.
So it's not a fun film, it's more than a fun film, ఒక ధర్మం కోసం ఫిల్మ్. సో వీరమల్లు అనే మనకి ఫిక్షనల్ క్యారెక్టర్, సో దానికోసం ఒక డిజైన్ చేసి, సో ఈ ఈ వీరమల్లు ఎందుకు ఔరంగజేబ్తో ఫైట్ చేస్తున్నాడు అంటే బిగినింగ్ గుడిలో దొరికాడు. సో వాడు born for this purpose, the born for ధర్మం పర్పస్ అని అక్కడి నుంచి సినిమా కథ స్టార్ట్ చేశాను. సో బిగినింగ్ గుడిలో దొరికాడు, గుడిలో దొరికి వాడి పేరు పెట్టేటప్పుడే ఈ పీపుల్స్ మ్యాన్ అని అక్కడ పేరు పెట్టి ఆ కథని సెకండ్ హాఫ్లో కనెక్ట్ అవుద్ది సార్, ఓపెనింగ్ ఎస్టాబ్లిష్ చేసిన కథని.
ఓకే, గుళ్ళో నామకరణం చేసిన
గుడిలో దొరికి నామకరణం చేసేటప్పుడే ఆ, ఆ, గ- గద్ద తీసుకొచ్చి గు- గుడిలో డ్రాప్ చేస్తుంది అండ్ శివాలయం దొరుకుతాడు.
అవును.
సో వీడు అందరి మతానికి అందరికి చెందినవాడు.
ఆ ఎపిసోడ్ చాలా బాగుంది.
అండ్ because ఆ టైంలో మొఘల్స్ అండ్ హిందూస్ కి జరిగే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో వీళ్ళందరికీ చెందినవాడు ఈ కుర్రోడు, ఈ పిల్లోడు. సో ఈ ఈ- ఈ అతను పుట్టే పర్పస్ ఒక పర్పస్ కోసం పుట్టాడని ఎస్టాబ్లిష్ చేసి ఆ పర్పస్ ఏంటంటే సెకండ్ హాఫ్ లో చూపించింటాను.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.